హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఇప్పటి వరకు పది నెలలు పూర్తయ్యాయి. ఈ పది నెలల్లో ఇండియా వైడ్గా పద్దెనిమిది వందల సినిమాలకు పైగానే రిలీజ్ అయ్యాయి. అలాగే టాలీవుడ్లో కూడా రెండు వందల డెబ్బై సినిమాలకు పైగానే రిలీజ్ అయ్యాయి. వాటిలో ఎనభై సినిమాలకు పైగానే డబ్బింగ్ మూవీస్ ఉండగా, మరి ఈ మూవీస్లో ఇండియా వైడ్గా అత్యధిక కలెక్షన్ సాధించిన మూవీస్ ఏంటి, మరి బ్లాక్ బస్టర్ హిట్ అందుకొని అలాగే ఇండస్ట్రీ హిట్ అందుకున్న మూవీస్ ఏంటో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కన్నడ హీరో రిషబ్ శెట్టి నటించిన latest movie Kantara chapter one movie recent గా రిలీజ్ అయ్యి ఎక్సలెంట్ కలెక్షన్తో ఇప్పటి వరకు ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ అయితే సాధించగా, ఈ మూవీ టాప్ ప్లేస్లో సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. అలాగే బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా ఎనిమిది వందల పది కోట్ల గ్రాస్ సాధించి డబుల్ బ్లాక్ బస్టర్ హిట్ అందుకొని టాప్ టూ లోను, యంగ్ హీరో అర్హన్ పాండే నటించిన సయ్యరా ఐదు వందల ఎనభై ఐదు కోట్ల గ్రాస్ సాధించి double triple blockbuster hit అందుకొని టాప్ త్రీలోను, ఇక తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్, కింగ్ నాగార్జున నటించిన కూలీ ఐదు వందల పద్దెనిమిది కోట్ల గ్రాస్ సాధించి క్లీన్ హిట్గా నిలిచి టాప్ ఫోర్ లోను, బాలీవుడ్ హీరో హృతిక్ రోషన్, యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన వార్ టూ మూడు వందల అరవై ఐదు కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్గా మిగిలి టాప్ ఫైవ్ లోను, కన్నడ యానిమేషనల్ మూవీ మహా అవతార్ నరసింహన్ మూడు వందల ముప్పై మూడు కోట్ల గ్రాస్ సాధించి double triple blockbuster hit అందుకొని టాప్ సిక్స్ లోను, ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన లేటెస్ట్ మూవీ ఓజీ మూడు వందల పది కోట్ల గ్రాస్ సాధించి క్లీన్ హిట్గా నిలిచి టాప్ సెవెన్ లోను, ఇక టాలీవుడ్ సీనియర్ నటుడు విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం మూడు వందల ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి టాలీవుడ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచి టాప్ ఎయిట్ లోను, అలాగే మలయాళ మూవీ లోకం చాప్టర్ వన్ మూడు వందల కోట్లు గ్రాస్ సాధించి double triple blockbuster hit అందుకొని టాప్ నైన్ లోను, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన హౌస్ఫుల్ ఫైవ్ మూడు వందల కోట్ల గ్రాస్ సాధించి క్లీన్ హిట్గా నిలిచి టాప్ టెన్ లోను, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన ఎల్ టూ ఎంపురాన్ రెండు వందల డెబ్బై కోట్ల గ్రాస్ సాధించి మలయాళంలోని ఇండస్ట్రీ హిట్గా నిలిచి టాప్ లెవెన్ లోను, బాలీవుడ్ సీనియర్ హీరో అమీర్ ఖాన్ నటించిన సితారే జెనిఫర్ రెండు వందల అరవై కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ హిట్ను అందుకొని టాప్ ట్వెల్వ్ లోను, కోలీవుడ్ హీరో అజిత్ కుమార్ నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ రెండు వందల యాభై కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్గా నిలిచి టాప్ థర్టీన్ లోను, బాలీవుడ్ సీనియర్ హీరో అజయ్ దేవగన్ నటించిన రైడ్ టూ రెండు వందల నలభై రెండు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ హిట్ను అందుకొని టాప్ ఫోర్టీన్ లోను, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన తుడరుమ్ రెండు వందల ముప్పై ఐదు కోట్ల గ్రాస్ సాధించి double triple blockbuster hit అందుకొని టాప్ ఫిఫ్టీన్ లోను, బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్ రెండు వందల ఐదు కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్గా మిగిలి టాప్ సిక్స్టీన్ లోను, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ రెండు వందల కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్గా మిగిలి టాప్ సెవెంటీన్ లోను, సింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజా నూట ఎనభై కోట్ల గ్రాస్ సాధించి క్లీన్ హిట్గా నిలిచి టాప్ ఎయిటీన్ లోను, బాలీవుడ్ సీనియర్ హీరో అక్షయ్ కుమార్ నటించిన స్పై స్పోర్ట్స్ నూట అరవై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి టాప్గా మిగిలి టాప్ నైన్టీన్ లోను, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన జాలీ ఎల్ఎల్బి త్రీ నూట అరవై ఆరు కోట్ల గ్రాస్ సాధించి టాప్గా మిగిలి టాప్ ట్వంటీలోను, తమిళ యంగ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన డ్రాగన్ నూట యాభై రెండు కోట్ల గ్రాస్ సాధించి double triple blockbuster hit అందుకొని టాప్ ట్వంటీ వన్ లోను, టాలీవుడ్ యంగ్ హీరో తేజ సజ్జా నటించిన మిరాయ్.
నూట నలభై ఐదు కోట్ల గ్రాస్ సాధించి double triple blockbuster hit అందుకొని ట్వంటీ టూలోను, బాలీవుడ్ సీనియర్ హీరో అక్షయ్ కుమార్ నటించిన కేసరి చాప్టర్ టూ నూట నలభై నాలుగు కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ ట్వంటీ త్రీలోను, కోలీవుడ్ హీరో అజిత్ కుమార్ నటించిన విడాముయర్చి నూట నలభై కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ ట్వంటీ ఫోర్ లోను, కోలీవుడ్ యంగ్ హీరో ధనుష్ నటించిన కుబేరా, కోలీవుడ్ యంగ్ హీరో ధనుష్, కింగ్ నాగార్జున నటించిన కుబేరా నూట ముప్పై కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ ట్వంటీ ఫైవ్ లోను, అలాగే బాలీవుడ్ మూవీ తమ్మ ఇరవై ఏడు కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ ట్వంటీ సిక్స్ లోను, అలాగే మలయాళ మూవీ శుభ్రం సో నూట ఇరవై మూడు కోట్ల గ్రాస్ సాధించి double triple blockbuster hit అందుకొని టాప్ ట్వంటీ సెవెన్ లోను, నేచురల్ స్టార్ నాని నటించిన హిట్ త్రీ పంతొమ్మిది కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ ట్వంటీ ఎయిట్ లోను, బాలీవుడ్ హీరో బాబీ డియోల్ నటించిన జాట్ నూట పద్దెనిమిది కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ హిట్ అందుకొని ట్వంటీ నైన్ లోను, టాలీవుడ్ యంగ్ హీరో యువ సమ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన తండేల్ పదిహేను కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ థర్టీన్ లోను, అలాగే కోలీవుడ్ యంగ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన డూడ్ పది కోట్ల గ్రాస్ సాధించి సూపర్ డూపర్ హిట్ గా నిలిచి టాప్ థర్టీ వన్ లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు నూట పది కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ థర్టీ టూ లోను, కోలీవుడ్ సీనియర్ హీరో సూర్య నటించిన రెట్రో నూట పది కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ థర్టీ త్రీలోను, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన హృదయ కాలేయం కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ థర్టీ ఫోర్ లోను, కోలీవుడ్ యంగ్ హీరో శివకార్తికేయ నటించిన మద్రాసి వంద కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ థర్టీ ఫైవ్ లోను, అలాగే బాలీవుడ్ మూవీ సన్నీ సంసారకే తులసి కుమారి మూవీ తొంభై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ థర్టీ సిక్స్ లోను, విశ్వనటుడు కమల్ హాసన్ నటించిన థగ్ లైఫ్ తొంభై ఏడు కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ థర్టీ సెవెన్ లోను, టాలీవుడ్ యంగ్ హీరో విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ తొంభై కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ థర్టీ ఎయిట్ లోను, అలాగే బాలీవుడ్ హీరో రాజ్ కుమార్ రావు నటించిన భూల్ చుక్ మాఫ్ తొమ్మిది కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ థర్టీ నైన్ లోను, మలయాళ మూవీ టూరిస్ట్ ఫ్యామిలీ ఎనభై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ హిట్ అందుకొని ఫార్టీలోను, బాలీవుడ్ హీరో సిద్ధార్థ మల్హోత్రా నటించిన పరమ సుందరి ఎనభై ఏడు కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ ఫార్టీ వన్ లోను, ఇక టాలీవుడ్ మూవీ మ్యాడ్ స్పేర్ ఎనభై కోట్ల గ్రాస్ సాధించి double triple blockbuster hit అందుకొని టాప్ ఫార్టీ టూ లోను, కోలీవుడ్ మూవీ విజయ్ సేతుపతి నటించిన తలైవా తలైవి ఎనభై కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ ఫార్టీ త్రీలోను, అలాగే తమిళ హీరో ధనుష్ నటించిన ఇడ్లీ కొట్టు డెబ్బై నాలుగు కోట్ల గ్రాస్ సాధించి క్లీన్ హిట్ గా నిలిచి టాప్ ఫార్టీ ఫోర్ లోను, బాలీవుడ్ యంగ్ హీరో టైగర్ ష్రాఫ్ నటించిన బగ్గీ ఫోర్ డెబ్బై కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ ఫార్టీ ఫైవ్ లోను, అలాగే బాలీవుడ్ మూవీ మెట్రో డినో డెబ్బై కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ ఫార్టీ సిక్స్ లోను, అలాగే మలయాళ మూవీ జింకానా డెబ్బై కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ ఫార్టీ సెవెన్ లోను, బాలీవుడ్ సీనియర్ హీరో అజయ్ దేవగన్ నటించిన సన్ ఆఫ్ సర్దార్ టూ అరవై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ ఫార్టీ ఎయిట్ లోను, కోలీవుడ్ హీరో చియాన్ విక్రమ్ నటించిన వీరధీర శూర.
అరవై ఏడు కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్గా మిగిలి టాప్ ఫార్టీ నైన్ లోను, టాలీవుడ్ మూవీ కోర్టు అరవై కోట్ల గ్రాస్ సాధించి డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి టాప్ ఫిఫ్టీన్ లోను, కోలీవుడ్ హీరో విశాల్ నటించిన మదగజ రాజా యాభై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్గా నిలిచి టాప్ ఫిఫ్టీ వన్ లోను, మలయాళ మూవీ రేఖా చిత్రం యాభై ఆరు కోట్ల గ్రాస్ సాధించి డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా అందుకొని టాప్ ఫిఫ్టీ టూలోను, బాలీవుడ్ మూవీ దేవా యాభై ఆరు కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్గా మిగిలి టాప్ ఫిఫ్టీ త్రీలోను, బాలీవుడ్ సీనియర్ హీరో కాజోల్ నటించిన మా యాభై ఐదు కోట్ల గ్రాస్ సాధించి క్లీన్ హిట్గా నిలిచి టాప్ ఫిఫ్టీ ఫోర్లోను, మలయాళ మూవీ ఆఫీసర్ ఆన్ డ్యూటీ యాభై మూడు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ ఫిఫ్టీ ఫైవ్ లోను, బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన the diplomatic యాభై కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్గా మిగిలి టాప్ ఫిఫ్టీ సిక్స్ లోను, బాలీవుడ్ మూవీ సన్నం తేరి కసం రీ రిలీజ్లో నలభై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఫిఫ్టీ సెవెన్ లోను, బాలీవుడ్ హీరో విష్ణు నటించిన కన్నప్ప నలభై ఐదు కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్గా మిగిలి టాప్ ఫిఫ్టీ ఎయిట్ లోను, తమిళ మూవీ మమన్ నలభై కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ ఫిఫ్టీ నైన్ లోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి the epic Baahubali movie re రిలీజ్లో నలభై ఒక్క కోట్ల గ్రాస్ సాధించి టాప్ సిక్స్టీన్లోనూ ఉన్నాయి. ఇవండి ఇప్పటి వరకు హైయెస్ట్ గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ అయిన మూవీస్, అలాగే ఇండస్ట్రీ హిట్గా నిలిచిన మూవీస్. మరి ఇక ముందు రిలీజ్ కాబోయే మూవీస్ మరి ఏ ప్లేస్లో ఉంటాయో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.